నమస్తే అన్నగారు.
నమస్తే నమస్తే అన్న.
ఏంది ఏడికొచ్చినవే నువ్వు?
పాలు పోయనీకి
ఎన్ని లీటర్లు పోస్తావు?
పూటకు 5.
పూటగా 5, రెండు పూటలో 10 లీటర్లు పోస్తావా? రైతు పరిస్థితి ఎట్టుంది?
రైతు పరిస్థితికి రైతు లెక్కనే ఉంది, ఏముంది?
అంటే ఎట్లా అలసిపోతుండా, సొలసిపోతుండా, ఇబ్బంది పడుతుండా, సుఖాన్ని అనుభవిస్తున్నాడా?
ఇంకెక్కడ సుఖం లేదు, అంత ఇబ్బందుల పాలే అయిపోయింది.
ఎవరి వల్ల?
ఎవరి వల్ల? రాజశేఖర అదే రేవంత్ రెడ్డి వల్ల.
అంతేనా?
ఇంకా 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 రేపు రేపు అయితే ముసలికి పింఛన్ రాదు, మాకు రైతు బంధు పడదు. రుణమాఫీ అంటే అది కూడా వాడపాయ. ఇంకేముంది మాకు? 2 లక్షల రుణమాఫీ అనగానే డిసెంబర్ 7 తారీఖు లోపు అంటే అన్నీ తెచ్చుకుంటివి, అన్నీ పోయినాయి, అట్నే ఉన్నాయి.
ఓకే. మరి కేసీఆర్ పరిపాలన బాగుందా లేకపోతే రేవంత్ రెడ్డి పరిపాలన?
కేసీఆర్ పరిపాలన కరెంట్ బాగానే ఉంది, ముసలోళ్ళకి పింఛను వచ్చింది, రైతు బంధు పడ్డది. ఇప్పుడు ఏది లేదు, అన్నీ బంద్ అయింది.
అంతే.
ఆ రైతు బంధు పడితే 5 ఎకరాల దాటిన వాళ్ళకి పడపా, 5 ఎకరాల లోపలకే పడది.
మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు ఎంపీగా గెలిస్తే బాగుంటుంది?
ఇక ఎవరు ఎంపీగా అంటే ఇప్పుడు చూసేసుకోవాలి. మొన్నదాకా ఏమైనా 2500 పింఛని, గ్యాస్ ఫ్రీ, బస్ ఫ్రీ అనగానే ఆడవాళ్ళు అందరూ వేసిరి. ఇప్పుడు ఆడవాళ్ళకి 2500 వస్తే వాళ్ళు వేస్తారు. మరి ఇప్పుడు ఎలక్షన్ల ముందరే ఇవ్వాలి ఆయన 2500 ఇస్తేనే వేస్తారు వాళ్ళు.
అంతే.
మరి ఇస్తే కూడా అది ఒకసారి ఇస్తే మళ్ళీ గెలిచినాక ఇస్తాడో ఇవ్వడం మళ్ళీ అది కూడా. అట్టుంది పాలన.
ఓకే. ఇక్కడ ఎంపీగా ఎవరో నిలబడుతున్నారు ఎరికేనా?
ఏమి ఇంకా చూడలే టీవీ.
సరే సరే, రైతేలే, అదేలే.
పొద్దున్న లేస్తారు అయితేనైతే మనం.
Okay okay okay. ఈ భువనగిరి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మరి ప్రజలకు ఏం చెప్తావే నువ్వు? ప్రజలకు
బీజేపీకి వెళ్ళి బుర్ర నరసయ్య గౌడ్ అన్నారు, టీఆర్ఎస్కి వెళ్ళి ఇంకా క్యామ మల్లేసి అన్నారు.
క్యామ మల్లేష్. సార్, నేను ఏమడుగుతున్నా అంటే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావు?
ఏ టీఆర్ఎస్కే ఏమని చెప్తా.
అంతేనా?